Good evening.
Hi friends,
చక్కగా ఉందండి, వెచ్చగా. నాకు అయితే కట్టెలు పెట్టి మంట పెట్టినాం, మంట కాగుతున్నాం అండి. నిజంగా సిటీలో ఉన్నా కూడా పల్లెటూరులో ఉన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఇది మా అన్నయ్య అయితే చేసిండు. ఇంకా నైని, ఈ మంట కాగుతుంటే నీ ఫీలింగ్ ఎట్లుంది?
ఒక ట్రిప్ పోయి అక్కడ క్యాంప్ ఫైర్ పెట్టుకున్నట్టుంది ఫ్రెండ్స్ నాకైతే.
వాయమ్మో, నాకు గొడవలు చిన్న కోరికలు లేవే నాయనా.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఒక మ్యాజిక్ చేస్తాను, మీరు కూడా మంట పెట్టుకున్నప్పుడు వేయండి, మీకు ఏం కాదు. మంటలో చేపెట్టి గిట్ల గిట్ల అనండి.
మాకు కూడా తెలుసు, చిన్నప్పుడు మేము కూడా బొచ్చెడు సార్లు గిట్లా అనేది, కానీ సఫ నిగ్గా లేకపోతే కాలిపోతుంది. ఇంకా అన్నయ్య ఇప్పుడు బామ్మ వేలు అన్నయ్య, అన్నయ్యకి వెళ్ళి చూపి.
అవి అతికి.
కట్టెలు లేకపోతే మంట రాకపోతే అట్లా బాంబులు పెట్టి వేలు. మీ ఇంటికాడ కట్టెలు లేవనుకో చిచ్చుబుడ్లు పెట్టి ఆ వేడితో చలి కాగండి ఫ్రెండ్స్. ఓకేనా మరి నైని బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్ అందరికి.
మేమైతే చాలా వెచ్చగా ఉందండి నిజంగా, నాకు మంచి ఫీలింగ్ ఉంది అన్నట్టు, పల్లెటూరు పోయినంత ఆనందంగా ఉంది. అబ్బా కాలుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికి.
Bye friends.